Telangana Mahila Congress అధ్యక్షురాలు సునీతారావుకు telangana congress క్రమశిక్షణ కమిటీ షోకాజ్ నోటీసులు జారీ చేసింది. గాంధీ భవన్లో నిరసన తెలపడంపై జాతీయ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు అల్కలాంబా సీరియస్ అయ్యారు. పీసీసీ చీఫ్ కు వ్యతిరేకంగా నిరసన తెలిపినందుకు నోటీసులు జారీ చేశారు. పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘించడంపై జాతీయ మహిళా కాంగ్రెస్ ఆగ్రహం వ్యక్తం చేసింది. పార్టీని దెబ్బతీసేలా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు నిరసన తెలపడం ఏంటని ప్రశ్నించింది. షోకాజ్ నోటీసులకు వారం రోజుల్లో వివరణ ఇవ్వాలని జాతీయ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు అల్కలాంబా నోటీసుల్లో పేర్కొన్నారు. telangana Mahila Congress అధ్యక్షురాలు సునీతారావుకి telangana congress క్రమశిక్షణ కమిటీ షోకాజ్ నోటీసులు జారీ చేసింది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రాజు ఫోన్ ద్వారా అందిస్తారు. రాజు, చెప్పండి, ఈ అంశానికి సంబంధించి మీ దగ్గర ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
రైట్ లక్ష్మి, telangana Mahila Congress అధ్యక్షురాలు సునీతారావు ఇటీవల పార్టీ మీద అలాగే party PCC chief Mahesh Kumar Goud పైన అలాగే cm revanth Reddy పైన కీలకమైనటువంటి ఆరోపణలు చేసింది. కేవలం కాంగ్రెస్ పార్టీలో రెడ్డి సామాజిక సీఎం సామాజిక వర్గమైనటువంటి రెడ్డి సామాజిక వర్గానికి అలాగే పిసిసి చీఫ్ mahesh kumar goud సామాజిక వర్గమైన గౌడ సామాజిక వర్గాలకి నేతలకి పదవులు వస్తున్నాయనేటటువంటి ఆరోపణలు చేసింది. దాంతో పాటుగానే పిసిసి చీఫ్ బంధువులు అటు బంధువులకు పదవులు కట్టబెడుతున్నారనేటటువంటి ఆరోపణలు కూడా చేసింది. అనేక పోరాటాలు, అనేక ఉద్యమాలు అటు ప్రతిపక్షంలో కాంగ్రెస్ పార్టీ ఉన్న సమయంలో మహిళా కాంగ్రెస్ నిర్వహించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రతి అంశంలో కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా కావచ్చు, గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ సర్కారుకు వ్యతిరేకంగా కూడా అనేక నిరసనలు వ్యక్తం చేసినటువంటి మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సొంత పార్టీ పైన తిరుగుబాటు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సొంత పార్టీలో ఇప్పటి వరకు కూడా కీలకంగా పనిచేసినప్పటికీ కూడా తమకు పదవులు రావడం లేదు అనేటటువంటి అసహనంతో నిరసన వ్యక్తం చేశారు. గాంధీ భవన్ లోని PCC chief Mahesh Kumar Goud chamber ఎదుట మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావుతో పాటు మహిళా కాంగ్రెస్ జిల్లా ప్రెసిడెంట్లు కూడా ఈ యొక్క నిరసన ధర్నాలో పార్టిసిపేట్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా కీలకమైనటువంటి కామెంట్స్ cm revanth Reddy పైన అలాగే పిసిసి చీఫ్ mahesh kumar goud పైన చేయడంతో పాటు పార్టీలోని పదవులు కేవలం రెండు సామాజిక వర్గాలకే కట్టబెడతా ఉన్నారు, ఆ మహిళా కాంగ్రెస్ ను విస్మరిస్తా ఉన్నారు అనేటటువంటి ఆరోపణలు చేసింది. కీలకంగా ఇప్పటి వరకు నామినేటెడ్ పదవులు, కీలకమైనటువంటి పదవులన్నీ కూడా పార్టీకి సంబంధం లేకుండా ఇతర పార్టీ, అది పార్టీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇతర పార్టీలో నుంచి వచ్చిన నేతలకు, అదే విధంగా ఎన్నికల ముందు పార్టీలోకి వచ్చినటువంటి నేతలకు మాత్రమే ఇస్తున్నారు తప్ప పార్టీ కోసం కష్టపడినటువంటి నేతలకు పదవులు రావడం లేదనేటటువంటి ఆ ఆవేదనతో ఆమె నిరసన వ్యక్తం చేశారు. ఈ నెల 14వ తేదీన గాంధీ భవన్ లోని పిసిసి చీఫ్ ఛాంబర్ ఎదుట ఆమె ధర్నా చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ ఇందుకు గాను ఏఐసి ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు అలకలంబ సీరియస్ అయ్యారు. పార్టీ క్రమశిక్షణను ఉల్లంఘిస్తూ కూడా పార్టీ ఆవరణలో, పార్టీ రాష్ట్ర కార్యాలయం ఆవరణలో ఎటువంటి పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడడం ఏంటి అనేది కూడా షోకాజ్ నోటీస్ ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నెల 14వ తేదీన పిసిసి చీఫ్ ఛాంబర్ ఎదుట మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు చేసినటువంటి ధర్నాకు సునీతారావుకు ఇవాళ ఏఐసిసి ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు అలకలంబ షోకాజ్ నోటీసులు జారీ చేసింది. ఇందులో ప్రధానంగా వారం రోజుల వ్యవధిలో ఆమె రాతపూర్వకమైనటువంటి వివరణ ఇచ్చుకోవాలి అనేటటువంటిది కూడా అలకలంబ పేర్కొన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే దేశవ్యాప్తంగా ఎక్కడా లేని విధంగా కూడా మహిళా కాంగ్రెస్ సభ్యత్వ నమోదు కూడా తెలంగాణలో దాదాపు 1,00,000కు పైగా సభ్యత్వాలు రికార్డు స్థాయిలో కూడా చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే కొంత కన్సర్న్ తోనే ఈ యొక్క షోకాజ్ నోటీసులు ఇచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. సీరియస్ గా ఇందులో అసలు ఏం జరిగింది, మహిళా కాంగ్రెస్ జరుగుతున్నటువంటి అన్యాయం ఏంటి, దాంతో పాటుగానే ఎందుకు నిరసన చేయవలసి వచ్చింది రాష్ట్ర కార్యాలయంలో అనేటటువంటి దానికి వారం రోజుల వ్యవధిలోనే ఎందుకు రాతపూర్వకమైనటువంటి వివరణ ఇచ్చుకోవాలనేది కూడా ప్రధానంగా ఏఐసిసి మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు అలకలంబ షోకాజ్ నోటీసులు జారీ చేసింది. అయితే సునీతారావు ఏ విధంగా స్పందిస్తారో అనేది కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ఆ సునీతారావు ఆందోళనకు కౌంటర్ గా కూడా కాంగ్రెస్ పార్టీలోని కీలక నేతలు, అలాగే బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి కీలక నేతలు, అదేవిధంగా గోషామహల్ కంటెస్ట్ చేసినటువంటి సునీతారావు, అదే నియోజకవర్గానికి చెందినటువంటి మరికొంతమంది నేతలు కూడా నిన్న గాంధీ భవన్ ఎదుట సునీతారావుకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ కూడా ఆమెను పార్టీ నుంచి సస్పెండ్ చేయాలనేటటువంటి డిమాండ్ ను కూడా చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. పార్టీలోని సీనియర్ నేతలు కూడా ఆమె Mahesh Kumar Goud, PCC chief Mahesh Kumar Goud పైన చేసినటువంటి కామెంట్స్ కు ఆమెను పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి అనేటటువంటి డిమాండ్ కూడా చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఏది ఏమైనప్పటికీ ఆ నిరసన చేసిన రోజునే గాంధీ భవన్ ఇన్ఛార్జ్ గా ఉన్నటువంటి కుమార్ రావు పిసిసి చీఫ్ కు అలాగే సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాశారు. ఆమె మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలనేటటువంటి ఇది కూడా లేఖ రాయడం జరిగింది. ఆ తదనంతరం కూడా ఏఐసిసి లెవెల్లో కూడా ఈ యొక్క ఇష్యూ చేరినటువంటి పరిస్థితి అయితే ఉంది. అఖిల భారత మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు అలకనంద సీరియస్ అవడంతో ఈ యొక్క షోకాజ్ నోటీసులు కూడా మహిళా కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నటువంటి సునీతారావు అందుకోవాల్సి వచ్చింది. ఈ వారం రోజుల వ్యవధిలో ఆమె ఎటువంటి వివరణ ఇచ్చుకుంటారు ఏంటి అనేది కూడా, ఎందుకు నిరసన తెలపవలసి వచ్చింది అనేది కూడా ఆమె స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది.
Right
లేదంటే పూర్తిగా పార్టీ ప్రాథమిక సభ్యత్వాన్ని కూడా పార్టీ తొలగించేటటువంటి అవకాశం అయితే కనిపిస్తా ఉంది. Lakshmi.
right Raju, thank you.